అది రామారావు గారికి, నరసింహమూర్తి గారికి, మూర్తి గారికి,
రామారావు, నరసింహమూర్తి గారికి, మూర్తి గారికి, రాజేంద్ర,
రాజేంద్ర గారికి, వెంకటరాజు గారికి, వెంకటరాజు గారికి, రాజేంద్ర గారికి మొన్న ఇచ్చారు.
వెంకటరాజు వెంకటరాజు చేసి.
మళ్ళీ ఇది ఇవ్వాలంటే ఇద్దాం, పోనీ డబ్బాలు తెండి.
ఓకే.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataకు స్వాగతం. వేసవికాలం స్టార్ట్ అయిపోయిందండి. అసలు పొద్దు పొద్దున్నే ఎండ రావటం స్టార్ట్ అయ్యి సాయంత్రం వరకు ఎండ అదే పనిగా ఇక పెరడంతా ఎండ కిందే ఉంటోందండి. పూర్వం అంత తెలిసేది కాదు. ఎందుకంటే మొన్న మొన్నటి వరకు మనకి వెనక పెద్ద చెట్టు ఉండేది కదండి, అవతల పెరట్లోది. ఆ చెట్టు వల్ల మాకు ఎండ అంత తెలిసేది కాదండి. లాస్ట్ ఇయర్ పెద్దగా ఎండ తెలియలేదనే చెప్పాలి. ఈ సంవత్సరం ఏంటంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అవ్వకముందే ఎండ దంచి కొట్టేసేస్తోంది అనిపిస్తోంది. ఎందుకంటే ఆ చెట్టు వల్ల అనమాట అని నాకు ప్రతిరోజు ఆ చెట్టును తలుచుకుంటానండి. ఎందుకంటే దాని మీద రకరకాల పిట్టలు, పక్షులు అన్నీ కూడా ఉండేవి. అట్లనే బ్లూ పిట్ట ఉంటుంది చూడండి, పాలపిట్ట, పాల పిట్టలు కూడా ఉండేవి అనమాట. వాటిని చూసుకుని ఎంతో సంతోషపడేదాన్ని. నిజానికి వాళ్ళు ఆ చెట్టు తీయించేసేటప్పుడు అడుగుదాం అనుకున్నా, మీకు కావాలన్నప్పుడు నేనే తీయించేస్తానులేండి, ప్రస్తుతానికి ఉంచండి అని రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నా. ఏమో వాళ్ళు ఏమన్నా ఇల్లు కట్టుకుంటారేమో అని బాగోదు కదా వేరే వాళ్ళని అడగటం, అందుకనే ఊరుకున్నా. కానీ ఇప్పుడైతే చాలా బాధపడుతూ ఉంటానండి. మన పెరట్లో మామిడి చెట్లు వేసాను అనుకోండి, అవి పెరగటానికి ఇంకా టైం పడుతుందండి. అలానే ఇక ఈరోజు ఉదయం అంతా నా పనులన్నీ చేసుకుని దీపం పెట్టుకునేసరికి ఈ టైం అవుతుందనమాట అండి. ఈరోజు ఎర్లీ మార్నింగే కొద్దిగా నకనకమంటూ ఆకలి వేస్తూ ఉందనమాట అండి. అందుకని మా వారు నేను ఉదయమే కూర్చుని ఈ డ్రై ఫ్రూట్ పౌడర్ పాలల్లో వేసుకుని కొంచెం ఓట్స్ వేసుకుని తినేసామన్నమాట. మీరు అనుకోవచ్చు ఏమన్నా తినేసి కూడా దీపం పెడతారా అండి అని. ఏమండి, ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఎప్పట్లానే మనం అట్లా హుషారుగా ఉండాలి అంటే వీలవదండి. ఒక్కో రోజు ఆకలి వేసిందనుకోండి, నీరసంగా ఉందనుకోండి, టిఫిన్ కూడా చేసేసిన తర్వాతనే దీపం పెట్టుకుంటానండి. ఆ తర్వాతే స్నానం చేస్తాను. మీరు చెప్తే నమ్మరు, నిజంగా ఉన్నమాటే చెప్తున్నానండి. మనం ప్రశాంతంగా దీపం పెట్టుకున్నామా, ప్రశాంతంగా పూజ చేసుకున్నామా అన్నదే ముఖ్యం తప్ప మనం భోంచేసి దీపం పెట్టామా, టిఫిన్ చేసి దీపం పెట్టామా ఇటువంటిదేమీ లెక్కలో ఉండదండి. కాకపోతే మనం కడుపు నిండుగా సుష్టుగా భోంచేసి పూజ చేస్తే పూజ మీద శ్రద్ధ ఉండదండి. అదే కాక మనకే ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే కొంచెం ఎర్లీ మార్నింగే చక్కగా ఫ్రెష్గా స్నానం చేసి దీపం పెట్టుకుంటే ప్లెజెంట్గా ఉంటుంది అనమాట అండి. ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక్కో రోజు ఇట్లా కూడా చేస్తూ ఉంటామండి. ముందు మనం ఆరోగ్యాన్ని చూసుకోవాలండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే పది నిమిషాల పాటు భగవంతుణ్ణి ప్రార్థించగలుగుతామండి.
భగవంతుడి కోసం అని చెప్పి ఉపవాసాలు ఇటువంటివన్నీ చేసి నీరసం అయ్యామనుకోండి, ప్రార్థించటానికి ఓపిక ఉండదండి. <chuckles> నిజంగా నేను ఇలానే అనుకుంటానండి. ఇది తప్పో ఒప్పో, కాకపోతే ఇది భగవంతుడికి నాకు మధ్య ఉండే డీలింగ్ అంతే అండి. <chuckles> ఈరోజు నాకు వంట పని లేదన్నమాట అండి. మాకు మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి. సరే, ఈరోజు ఏం పని పెట్టుకున్నానంటే, మొన్న కొరివి పచ్చడి పట్టాను. ఇంచుమించు నెల దాటిందనుకోండి పట్టి, మా ఆడపడుచులు వాళ్ళందరికీ ఇచ్చేసాను. మా వారి ఫ్రెండ్స్ అందరూ కూడాని వీడియో చూసి, పచ్చడి చూస్తే నోరు ఊరుతుంది, మేడం గారు పచ్చడి పట్టారంటే మాకు ఇవ్వలేదేంటి అని అన్నారంటండి. ఒక ట్రిప్ అందరికీ పంపించాను. మళ్ళీ ట్రిప్పు పచ్చడి తాలింపు పెట్టి పంపాలన్నమాట. అంటే మనం అంటే పచ్చడి గ్రైండ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామండి. మనం ఎవరికన్నా అంత పచ్చడి పంపాలి అంటే తాలింపు పెట్టి ఇవ్వాలి కదా. ఆ కొంచెంని తాలింపు పెట్టుకోండి అని చెప్తే బాగోదు. అందుకని ఆ తాలింపు పెట్టడానికి నాకు ఇంత టైం పడుతోందండి. మా వారేమో ఏ రోజుకు ఆ రోజు ఇంకెప్పుడు ఇస్తావు పచ్చడి అని అంటున్నారు. సరే ఈరోజు తాలింపు పెట్టేద్దాము అని చెప్పి ఇదిగోండి పెద్ద బాండ్లే పెట్టాను. అంటే కొంచెం కుల్లాగా ఉంటుంది కదండి చిన్న దాంట్లో అనుకోండి, ఆయిల్ పచ్చడి వేసి కలిపేటప్పుడు ఆయిల్ తొర్లుద్ది అనే ఉద్దేశంతో కొద్దిగా పెద్ద బాండ్లీనే పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మేము వేరుశనగ నూనె, నువ్వుల నూనె మార్చి మార్చి వాడుతూ ఉంటాం కదండి. మొన్నటి వరకు నువ్వుల నూనె వాడాను, ఇప్పుడు మార్చి వేరుశనగ నూనె వాడుతున్నాను అనమాట. మేము టాటా నుంచి తెప్పించుకుంటామండి. మీరు కూడా టాటా ఆయిల్స్ తెప్పించుకోండి, బాగుంటాయి. అమెజాన్లో కూడా దొరికేస్తూ ఉంటాయండి. మీకు ఏమైనా లింక్ కావాలంటే అడగండి. ఇవి మేము నాలుగు బాటిల్స్ తెప్పించుకుంటామండి. ఇంచుమించు నెలలో మూడు అయిపోతాయి. ఇట్లా పచ్చడి తాలింపులు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయనుకోండి నాలుగు కూడా అయిపోతాయి. ఇలాంటిది అనుకోండి ఒక గంట నూనె ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇది న్యాచురల్ నూనె, కోల్డ్ ప్రెస్డ్. టాటా బ్రాండ్ అంటే మీకు తెలుసు కదండి, కల్తీలు గిల్తీలు ఉండవు, చాలా స్వచ్ఛంగా ఉంటుంది, బాగుంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. ఐదు వందల యాభై రూపాయలు అనుకుంటండి ఒక బాటిల్ వచ్చి. కానీ చాలా బాగుంటుందండి. మేము అవే ఆయిల్స్ వాడతాము. అలానే పచ్చడి పెట్టడానికి నాలుగు డబ్బాలు తెండి అని అంటే మా వారు ఈ డబ్బాలు తెచ్చారు. ఇవి నాకు చాలా బాగా నచ్చినాయండి, రిలయన్స్లో తెచ్చారంట. సరే నాకు కూడా తెచ్చిపెట్టండి, దేవుడి గదిలో ప్రసాదాలు పెట్టుకోవటానికి చిన్న చిన్న డబ్బాలు వాడుతూ ఉంటాను అనమాట. అవి కాదు, నాకు ఈ డబ్బాలు బాగా నచ్చినాయి, తెచ్చిపెట్టండి అని అన్నాను. ఇవి జత ఫిఫ్టీ రూపీస్ అంటండి. చక్కగా ఇట్లాగా లాక్ సిస్టంతో మూతలుండి బాగున్నాయి అనమాట. ఆ డబ్బాల్లో పెడదాము అని అనుకుంటున్నాను. ఇక పోపు సంగతి అయితే మీకు తెలుసు కదండి. పచ్చిశనగపప్పు, చాయ్ మినప్పప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు అయితే అసలు ఇందులో వెయ్యం. ఎందుకంటే మనం పచ్చడి రుబ్బేటప్పుడే వెల్లుల్లిపాయలు వేసేసాం కాబట్టి దీనిలో నేను వెల్లుల్లిపాయలు వేయట్లేదు. అలానే ఎండుమిరపకాయలు కూడా ఒక్క నాలుగు తుంపి వేస్తాం అనమాట అండి. నిజానికైతే అవసరం ఉండదు.
ఎందుకంటే పచ్చడే పండు మిరపళ్ళ పచ్చడి కదా, కాకపోతే పోపులో వేసిన ఎండుమిరపళ్ళు మంచి ఒక ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. అందుకోసమని ఎండుమిరపకాయలు ఒక నాలుగు వేసి, ఇంగువైతే మాత్రం మరి ఇంకొంచెం దట్టంగా వేస్తామండి. ఎందుకంటే ఇంగువ తాలింపు ఎప్పుడు కూడా పచ్చడికి రుచినిస్తుంది, మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇల్లంతా అండి పచ్చడి తాలింపు పెడితే మొత్తం ఆ వాసన అంతా గుమగుమ వ్యాపించేస్తుందండి. <laughs> ఇంగువ ప్రస్తుతానికి ఎల్జీ ఇంగువే వాడుతూ ఉన్నానండి. ఇదివరకు అత్తయ్య గారు వాళ్ళు ఉన్నప్పుడైతే మామూలు గడ్డల్లాగా ఉన్న ఇంగువని తెచ్చి దంచి డబ్బాలో వేసేవాళ్ళు. అది ఎంత బాగుండేదండి, మంచి సువాసన వచ్చేదనమాట. కానీ ఇప్పుడు అంత అదంతా ఏం చేయట్లేదండి, ఎల్జీ ఇంగువ వాడేస్తున్నాము. అది జస్ట్ ఆ డబ్బాకే హోల్ ఉంటుంది కాబట్టి ఎంత కావాలంటే అంత విదిలించేస్తే సరిపోతుంది. కొంచెం ఎక్కువే వేస్తాంలేండి. ఈ తాలింపుని ఎప్పుడు కూడా ఏగిన తర్వాత కట్టేస్తామండి. డైరెక్ట్గా పచ్చడిని ఇందులో వేస్తే కలర్ కొంచెం అంత బాగుండదనమాట, బ్లాక్గా అయ్యే అవకాశం ఉంటుంది. అందుకనే ఏ పచ్చడికైనా నిలవ పచ్చళ్ళు ఏ అయినా సరే తాలింపులు చల్లారిన తర్వాత ఆ తాలింపులో పచ్చడి కలిపితే బాగుంటుంది అనమాట అండి. ఇదిగో పోపంతా ఏగిపోయింది. లాస్ట్కి కరివేపాకు వేసి పొయ్యి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే ఇది చల్లారటానికి టైం పడుతుంది కదా. కొంచెం ఇది చల్లారేలోగా మా వారికి ఒకసారి కాఫీ ఇచ్చామనుకోండి, మళ్ళీ మనల్ని పిలుస్తూ ఉండరు. లేకపోతే ఏదో ఒక కారణంతో పిలుస్తూ ఉంటారు, అయ్యిందా అయ్యిందా అంటూ ఉంటారు అనమాట అండి. <laughs> అంటే ఆయనకి కాఫీనో ఏదో ఒకటి కావాలన్నమాట. మాది ఓపెన్ కిచెన్ కదండి, స్మెల్ ఇల్లంతా పట్టేస్తూ ఉంటుందన్నమాట. కొంచెం చిమ్నీ ఆన్ చేస్తే ఆ వాసన అంతా పోతుందండి. నేనేమో ప్రతిసారి తాలింపు వేసే ముందు ఆన్ చేద్దాము అని అనుకుంటా, ఈ పచ్చడి తాలింపు అప్పుడు అస్సలు గుర్తుండదండి. మైండ్ అంతా ఈ పచ్చడి తాలింపు మీదే ఉన్నదనుకుంటా. అందున వీడియో తీస్తున్నాను కదండి, అంతా అయిన తర్వాత ఇప్పుడు ఆన్ చేశాను. ఇక కాఫీ కలిపి తీసుకెళ్ళి మా వారికి ఒక కప్పు ఇచ్చి నేను ఒక కప్పు తాగుతూ కూర్చున్నాను అనమాట. మొత్తం చెమట్లతో ముద్దయిపోయానంట. మా వారు అంటున్నారు, ఏంటి అంత చెమటలు పట్టేసినాయి నీకు అని చెప్పి. ఈరోజు ఏంటో మరీ ఉక్కపోతగా ఉన్నదండి. ఎండ అయితే బీభత్సంగా రాలేదు ఇప్పుడు, కానీ ఉడుకు మాత్రం ఎక్కువ ఉన్నది. ఒక్కోసారి క్లైమేట్ ఒక్కో రకంగా ఉంటుంది కదండి. ఏమండి ఈ కప్పుల్ని గుర్తుపట్టారా? మొన్న డీమార్ట్ నుంచి తెచ్చుకున్నాను కదా. కప్పులైతే చూడటానికి అందంగా ఉన్నాయి కానీ చాలా కొద్దిగా కాఫీ పడుతోందండి. తరచూ ఎక్కువగా కాఫీ తాగేవాళ్ళు కానీ టీలు తాగేవాళ్ళు కానీ ఈ కప్పుల్ని వాడితే బాగుంటుందండి. మేమైతే ఒకటి రెండు సార్లే తాగుతాం కాబట్టి నాకైతే అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు ఈ కప్పులతో తాగితే, చాలా కొద్దిగా ఉన్నది అని అనిపిస్తోంది.
ఎవరన్నా ఎక్కువ అలవాటు ఉందనుకోండి, టీలు విపరీతంగా తాగేవాళ్ళు ఉంటే ఈ కప్పులు కొనుక్కోండి. ఈ కప్పుడు తాగితే ఎన్నిసార్లు అయినా తాగొచ్చు. <laughs> ఒక కప్పుడు వెరసి రెండు కప్పులు అవుతుందన్నమాట అండి. అది అంత చిన్న సైజు అన్నమాట. ఇక కాఫీ తాగుతూ మా వారితో నాలుగు కబుర్లు ఆడుకుని వచ్చేసరికి ఈ పోపు కాస్త చల్లారిందండి. ఇప్పుడు పచ్చడేసి కలిపితే బాగుంటుందన్నమాట. వేడిగా అయినా కలిపేసుకోవచ్చండి, పర్వాలేదు. కాకపోతే నిలవ పచ్చళ్ళు ఏంటంటే కలర్ చేంజ్ అయిపోతాయి, అంటే ఎర్రగా కాకుండా మెరూన్ కలర్లోకి మారిపోతాయి అన్నమాట. అందుకని చల్లారిన తర్వాత పచ్చడి కలపండి అని అంటారు. ఇప్పుడు చూడండి ఎంత రెడ్గా ఉన్నదో. ఈ కొరువు పచ్చడి పట్టినప్పుడు నేను వీడియో కూడా పెట్టాను కదా, మీరందరూ కామెంట్స్ పెట్టారు, పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుందండి, రెడ్గా చాలా బాగున్నది అని. చూడటానికే కాదండి, రుచి కూడా చాలా బాగా కుదిరిందండి. ప్రతి సంవత్సరం ఈ పచ్చడి పట్టి అందరికీ ఇచ్చే డ్యూటీ సంధ్య తీసుకుంటుందండి. ఈ ఇయర్ తనకి వీలవ్వలేదు కాబట్టి కరెక్ట్గా ఈ పండు మిరపళ్ళు వచ్చే టైంకి నేను హైదరాబాద్లో ఉన్నాను కాబట్టి వస్తూ తెచ్చుకున్నానండి. చాలా బాగా వచ్చింది పచ్చడి. ఏదైనా వంట కానీ పచ్చడి కానీ ఏదన్నా మనం చేసుకున్నప్పుడు చాలా బాగుంది అని మనకు అనిపించింది అనుకోండి, వెంటనే ఏం చేస్తామండి, మన పక్కన వాళ్ళకి, చుట్టుపక్కల వాళ్ళకి, మన బంధువులకి, ఫ్రెండ్స్కి ఇచ్చుకుంటాం. ఇదిగో నేను పచ్చడి పట్టాను చూడు ఎంత బాగుందో అని చెప్పి వాళ్ళు తిని చూసి చాలా బాగుంది అన్నారనుకోండి, మనకి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న విషయాలేనండి, కానీ చాలా మంచి విషయాల్లా నాకు అనిపిస్తూ ఉంటాయండి. ఇవి మనం మెయింటైన్ చేయటం అవసరం అండి. పూర్వం ఇలానే ఉండేవి కదా అమ్మ వాళ్ళు. మా ఇంట్లో అయితే, పుట్టింట్లో అయితే అండి, ఆవకాయ పచ్చళ్ళు ఇలాంటి పచ్చళ్ళు ఊరగాయలన్నీ పట్టుకునేటప్పుడు పెద్ద ప్రహసనం ఏంటంటే అందరం చుట్టుపక్కలే ఉండేవాళ్ళం, అందరు కలిపి ఒకేసారి పట్టుకునేవాళ్ళం. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా అత్తయ్య గారు ఒక్కరే పట్టించేవారు అనమాట అండి. అందరికీ పంచిపెట్టడానికి అత్తయ్య గారు ఒక్కరే పంచిపెట్టేవాళ్ళు. అక్కడికి ఇక్కడికి చాలా తేడా ఉందండి. అక్కడ ఎవరి కాళ్ళే పట్టుకుంటున్నా అందరూ కలిపి పట్టుకునేవాళ్ళు ఒకేసారి. ఇక్కడ అలా కాదు, అందరికీ కూడా మా అత్తగారే చేయించి ఇచ్చేవాళ్ళండి. మా అత్తగారికి అదో సరదా అనుకుంటండి. అసలు ఆవకాయ అయితే తోటకెళ్ళి కాయలు దింపించి ఆవిడే సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. మామిడి తోటలో పలానా కాయలు అని చెప్పి తిని చూసి ఈ కాయ కావాలి అని చెప్పి ఆ కాయల్ని దింపించుకునేవాళ్ళు అనమాట. పచ్చళ్ళు అయితే దంచే వాళ్ళని పిలిచి కారం దంపించటం, ఆ తర్వాత మెంతి పొడి, ఆవపిండి ఇవన్నీ దంపించటం, ఉప్పు అంతా కళ్ళుప్పుని ఎండలో ఆరబెట్టించటం, దాన్ని దంపించటం పెద్ద ప్రాసెస్ అనమాట అండి. ఏదో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుతున్నట్టు ఉండేది అత్తయ్య వాళ్ళ ఇంట్లో. అఫ్కోర్స్ అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అలానే ఉండేది అనుకోండి, కానీ తేడా చెప్పాను కదా, ఈ చిన్న తేడా. మా అత్తయ్య గారికి నలుగురు అప్పచెల్లెళ్ళు అనమాట అండి. ఆ అప్పచెల్లెళ్ళ బిడ్డలకి, అలానే మా ఆడపడుచులో నలుగురు, మా ఆడపడుచుల ఆడపడుచులకి, ఇట్లా వెరసి అందరికీ బోలెడంత పచ్చడి పట్టేవాళ్ళు అనమాట మా అత్తగారు.
నాకు ఇలా పచ్చడిని డబ్బాల్లో పెడుతుంటే నాకు అదే గుర్తుకొస్తుందండి. భగవంతుడు చల్లగా చూసి అలా పెట్టే అవకాశమే ఇవ్వాలి కానీ అండి, ఎంతో ఆనందంగా పెట్టి అందరికీ పంచుకోవచ్చండి. నెంబర్ వన్ ఓపిక ఇవ్వాలండి ఫస్ట్ భగవంతుడు. నెంబర్ టూ ఆర్థికంగా కొంచెం వెసులుబాటును కూడా ఇవ్వాలి. నెంబర్ త్రీ చేసే వాళ్ళను కూడా ఇవ్వాలి. అన్నిటికీ మించి మనల్ని ప్రేమగా అభిమానించే వాళ్ళని కూడా భగవంతుడే ఇవ్వాలండి. మా అదృష్టం కొద్దీ మా వారి స్నేహితులు కానీ, మా వాళ్ళందరూ కానీ, చుట్టుపక్కల వాళ్ళు కానీ అందరూ కూడా చాలా ప్రేమగా ఉంటారండి. నిజానికి ఇంకా కావాలండి డబ్బాలు, ఈ డబ్బాలు తెస్తేనే మళ్ళీ తాలింపు పెట్టి ఇస్తాను అని చెప్పాను అనమాట మా వారికి. ఈ డబ్బాలు నాకు అంత బాగా నచ్చినాయండి. అలానే ఒక నాలుగు డబ్బాలు నాకు పూజ మందిరంలో కూడా తెచ్చిపెట్టమన్నాను. ఎందుకైనా మంచిది ఓ డజన్ డబ్బాలు తెచ్చేయండి అని చెప్పాను అనమాట. ఏంటండి ఈ ప్లాస్టిక్ డబ్బాలకు కూడా అంత సీన్ ఉన్నదా అని మీరు ఎవరన్నా అనుకోవచ్చు. ఏదైనా ఇంప్రెషనే కదండి. మనం మంచి మంచి హోటల్స్కి వెళ్ళామనుకోండి, ఫుడ్ ఎలా ఉన్నా దాన్ని డెకరేట్ చేసే విధానం చూడండి ఎంత అందంగా డెకరేట్ చేసిస్తారు అంటే మనకి చూడంగానే ఒక మంచి ఇంప్రెషన్ కలగటానికి కదా. అలానే ఈ డబ్బాలు కూడా నా ఇంప్రెషన్ని కొట్టేసినాయండి. ఇందులో పెడితే నా పచ్చడి ఇంకొంచెం రుచిగా ఉంటుంది అని అనిపించింది. ఆ మిగిలిన పచ్చడినేమో వరాన్ని తీసుకెళ్ళమన్నానండి. తాలింపు పెట్టినప్పుడల్లా వరానికి కూడా కొంచెం అంత ఇస్తూ ఉంటాను అనమాట. ఎర్లీగా వస్తారా? రండి, మరీ లేట్గా వెళ్తే బాగోదు. సరే వచ్చేయండి. ఇక మా వారినేమో, బాబు మీరు త్వరగా వెళ్ళి రండి, మధ్యాహ్నం మళ్ళీ భోజనాలకి వెళ్ళాలన్నమాట అండి. అందుకనే ఆయన ఒక ట్రిప్ బయటికి వెళ్ళి వచ్చేస్తున్నారు. మాకు ఊరంతా తిప్పి తిప్పి కొడితే చుట్టుపక్కలే ఉంటుందండి, అందుకనే ఉడుకుడుక్కి బయటికి వెళ్ళి వస్తూ ఉంటాము. మనకి సిటీల్లో ఉండేదానికి ఇలా టౌన్స్లో ఉండేదానికి తేడా అదే అండి. నిజానికి ఫంక్షన్కి వెళ్ళే ముందే ఒక రౌండ్ గొడవ అయిపోయిందండి మా వారికి నాకు. ఆయనేమో బైక్ మీద వెళ్దామని అంటారు. బాబు ఈ ఉడకపోతలో నేను ఆ బైక్ మీద వచ్చానంటే కంద గడ్డలాగా అయిపోతాను, ప్లీజ్ ప్లీజ్ కారు తీయండి అంటా నేను. పెద్ద దూరం కాదు బైక్ మీద వెళ్దామంటారు ఆయన. దూరం క్వశ్చన్ కాదండి ఇక్కడ, నేను కొద్దిగా సుక్కిపోయినట్లు అయిపోతాను అనమాట. అందుకనే ఆయన్ని రిక్వెస్ట్ చేసి కారు తీయించాను అనమాట అండి. మీరు ఎవరన్నా అనుకోవచ్చు అంత ఎండగా ఉన్నప్పుడు మీరు ఫంక్షన్లకి వెళ్ళాలా అని చెప్పి. ఎండగా ఉందని, నీరసంగా ఉందని, బాగోలేదని ఇటువంటి కాజెస్ చెప్పి ఇంట్లో కూడా ఉండొచ్చండి. మనల్ని ఎవరూ బలవంత పెట్టరు. మనం వెళ్ళటం ద్వారా ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉంటారు. ఆ చిన్న రీజన్ చాలండి మనం కొంచెం ఓపిక తెచ్చుకుని దేనికైనా అటెండ్ అవ్వటానికి. నేనైతే ఇలానే ఆలోచిస్తానండి. సరే, ఇక ఈరోజు ఫంక్షన్కి బయలుదేరానండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.